మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సీట్లు గెలుచుకుంటుందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు. మాజీ సీఎం కేసీఆర్కు సిటీ నోటీసులు ఇవ్వడంలో రాజకీయ కక్ష ఏం లేదన్నారు. ఎన్నికల ముందు నోటీసులు ఇచ్చారని అనడం సరికాదన్నారు. గత కొంతకాలంగా ఈ విచారణ కొనసాగుతుందని, అందులో భాగంగానే కేసీఆర్కు నోటీసులు ఇచ్చారని అంటున్న పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తోటి మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
జరుగుతున్నటువంటి తాజా రాజకీయ పరిస్థితులకు సంబంధించి మనతో మాట్లాడేందుకు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సన్నద్ధం కాబోతా ఉంది? ముఖ్యంగా ఒక్కొక్క కార్పొరేటర్ ఏదైతే మన మున్సిపాలిటీల్లో ఎక్కువ మంది కూడా నామినేషన్ వేసినట్టుగా తెలుస్తా ఉంది. సో రెబల్స్ సమస్య ఉండే అవకాశం లేదంటారా?
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందన్నట్టు సమాచారంతో ఎక్కువ మంది కాంగ్రెస్ పార్టీ టికెట్ అప్లై చేశారు. మా నాయకులు కూడా 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడే వ్యక్తులు, అవకాశం వచ్చింది కాబట్టి మున్సిపల్ పోవాలనుకుంటా ఉన్నారు. ఎంత కాంపిటీషన్ ఉన్నా పారదర్శకంగా ప్రజలు కోరుకున్న వ్యక్తుల్ని ఎంపిక చేస్తాం. మిగతా వారిని సంధానించి ఏదో ఒక రకంగా వారికి కూడా న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. మంత్రులు ఈ ప్రక్రియను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి డీసీసీ అధ్యక్షులు, స్థానిక మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా కలుసుకొని సునాయాసంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా టికెట్ల ప్రక్రియ, పంపిణీ ప్రక్రియ జరుగుతూ ఉంది.
సార్, ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడికి మాజీ సీఎం కేసీఆర్కి సిట్ నోటీసులు ఇచ్చింది. ఆయన రేపు విచారణ కూడా హాజరు కాబోతా ఉన్నారు. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎట్లా చూస్తుంది?
సిట్ విచారణలో భాగంగా వారికి నోటీస్ ఇచ్చాయి. గతంలో మాకు నోటీస్ ఇచ్చారు, మేము పోయి ఇచ్చాము. కేసీఆర్, కేటీఆర్ అయింది. ఆనాడు కేసీఆర్ గారు అధినాయకుడు ఉండే రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ అయినప్పుడు డెఫినెట్గా వారి వద్ద నుంచి సమాచారం తీసుకుంటారు. సమాచారం ఇవ్వడంలో తప్పేముంది? నువ్వు నేరం చేయనప్పుడు సమాచారం ఇస్తే తప్పులేదు. అందరూ కూడా నిజమైన సమాచారం ఇస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. ప్రజలు కూడా కోరుకుంది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వాస్తవాలు బయటకు రావాలని మేము కూడా అదే కోరుకుంటా ఉన్నాం.
కానీ ఎలక్షన్ల ముందే కక్షపూరితంగా ఇచ్చారన్నట్టు పదే పదే బీఆర్ఎస్ నేతలు.
ఎలక్షన్ల ముందు కాదు, ఇది 6-7 మాసాలుగా జరుగుతూ ఉంది. 6 మాసాల క్రితం నేను పోయాను. అందరి ఒక సమాచారం సేకరించాలి కాబట్టి కొంత సమయం పడుతూ ఉంది. ఫైనల్ స్టేజ్కి వచ్చింది. కేసీఆర్ వాంగ్మూలం ఇస్తే దాని రిపోర్ట్ వస్తుంది, వేచి చూద్దాం.
సార్, మీ యాత్రకు సంబంధించి సార్ చివరిగా చెప్పండి సార్.
యాత్ర తర్వాత 11 తర్వాత యాత్ర ఉంటుంది, 11 తర్వాత ఉంటుంది.
యా, ఓకేనండి. సో ఇది పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్తా ఉన్నారు. ఏదైతే ప్రస్తుతం కేసీఆర్కి ఇచ్చినటువంటి సిట్ నోటీసులు ఏవైతే ఉన్నాయో రాజకీయ కక్షపూరితంగా ఇచ్చారని చెప్పడంలో ఎట్లాంటి వాస్తవం లేదు. ఇవి గత 6 నెలలుగా కూడా ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా మెజారిటీ సీట్లలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని చెప్పి పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో రాజు, రాజ్.